అందరికీ నమస్కారం, నేను మీ Raj Kumar. టాపిక్లోకి పోయే ముందు డివైసీఎం, క్షమించాలి, వీకెండ్ సీఎం గారు వైసీపీ గురించి ఒక చిన్న మాట అన్నారు. దానికి ఒక క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ మూడు రెండు మూడు రోజులు కనిపించలేదు, ఐదు రోజులైనా రాలేదు అని అని విమర్శించే వాళ్ళు ఫస్ట్ ఏదైనా సాయం చేసి తర్వాత మాట్లాడండి వైసీపీ నాయకులు అని చెప్పి చెప్పినారు. ఆయన చెప్పాల్సిన అవసరమే లేదు. ఆ నైతిక బాధ్యత పార్టీలో అందరికీ ఉంది. ఆయన చెప్పక ముందుగానే పార్టీ ఒక కోటి రూపాయలు విరాళం ఇచ్చింది. అట్ the same time అక్కడున్న ప్రజానికానికి నిత్యావసర సరుకులు లైక్ పాలు, నీళ్లు ఇట్లాంటివన్నీ సప్లై చేస్తున్నారు. ఇంక్లూడింగ్ కార్యకర్తలు, నాయకులతో సహా ఆడవాళ్ళు కూడా అక్కడ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పనిచేస్తున్నారు. అఫీషియల్గా ఒక లక్ష పాల ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిల్స్ ఇస్తు ఇచ్చారు. అన్అఫిషియల్గా అన్అఫిషియల్గా ప్రకటించకుండానే ఇంకా ఎన్నో సహాయాలు లైక్ గ్రాసరీస్, ప్రొవిజన్స్ ఇవన్నీ సప్లై చేస్తున్నారు. అట్ the same time అక్కడ గ్రౌండ్ లెవెల్లో పోయి పని చేస్తున్నారు. సప్లై చేస్తూనే ఎవరికైతే సహాయం అవసరమో అక్కడ వాళ్ళకి అందించడం, సహాయం చేయడం, అట్లాంటి విషయాల్లో పార్టీ ఎన్నడో నిమగ్నమే ఉంది. ఆయన గారు చెప్పకముందే. సో ఆయన ఏమన్నారంటే, చేసి తర్వాత మాట్లాడండి అన్నారు. చేస్తున్నాము, ఇప్పుడు మాట్లాడొచ్చా? ఓకే, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, సారీ వీకెండ్ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు మాట్లాడొచ్చా? చేస్తున్నాం కదా. టాపిక్ ఏంట్రా నాయన అంటే అందరికీ తెలిసిందే. మొన్న మధ్య ఎలక్షన్లకు ముందు ఓ పెద్ద ఆయన వాలంటీర్లు అవసరమా అని, ఇంకొక చిన్న ఆయన వాలంటీర్లు ఇండ్లలోకి ఎవరు లేనప్పుడు వస్తున్నారని, ఇంకొక పెద్ద మనిషి, పవరున్న మనిషి ఆయన అయితే ఆడవాళ్ళని తీసుకుపోయి ముప్పై వేల మంది ఆడవాళ్ళని తీసుకుపోయి అమ్మేసినారని. సో ఇట్లాంటి ఎన్నో కారుకూతలు, క్షమించాలి ఇట్లాంటి పదాలు వాడుతున్నాను నిజంగానే, ఎందుకంటే ఇవన్నీ నిజాలు కాయి, ఇవన్నీ నిజాలు కావు. ఇట్లాంటివి చాలా చెప్పినారు. వాలంటీర్లు అవసరమా అని, దండగాని, ఓకే కూర్చోబెట్టి జీతాలు ఇస్తున్నారని, ఓకే ఆడవాళ్ళు తీసుకుని అమ్మేస్తున్నారని చెప్పి, ఇళ్ళలో ఎవరు లేనప్పుడు వస్తున్నారని చెప్పి, సో ఇట్లాంటి ఎన్నో అభాండాలు వేసినారు. నాకు తెలిసి అధికారం వచ్చినప్పటి నుంచి ఒకటి కాదు రెండు కాదు ఇట్లాంటి ఎన్నో ఘటనలు, నడి రోడ్డు పైన దాడులు, అచ్యుతాపురం ఘటన, ఇట్లాంటి వరదలు, ఎందుకు ఈ డిజాస్టర్స్, ఈ ఇష్యూస్ అన్ని బయటకు వస్తున్నాయి? ఎందుకు ఈ ఇష్యూ? పిల్లలందరూ, ఇది కూడా పిల్లలందరూ ఫుడ్ పాయిజన్ అయ్యి స్కూ హాస్పిటల్ పాలవడం, గవర్నమెంట్ స్కూల్స్లో ఒక అడ్మిషన్ పర్స పర్సంటేజ్ తగ్గిపోవడం, సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఏమన్నా డౌట్ వచ్చింది ఎవరికన్నా? ఎక్కడైనా సరే మనము కరెక్ట్ లేకపోతే, మనల్ని కరెక్ట్గా పెట్టేవాని మాట మనం వినకపోతే, ప్రకృతి, నేచర్ ఏదైతే ఉంటుందో అప్పుడు అది రంగంలోకి దిగుతుంది. నిజానికి విజయవాడలో జరుగుతున్న ఘటనలు హృదయ విదారకమైన ఘటనలు. కొన్ని వీడియోస్ చూస్తే గుండె తరుక్కుపోతుంది. పిల్లల విషయంలో కానీ, ముస్లిం ముతకల విషయంలో కానీ అసలు దారుణమైన ఘటనలు. పగవాడికి రాకూడదు ఇట్లాంటి కష్టాలు.
ఇవన్నీ జరగడానికి న్యాచురల్ డిజాస్టర్స్ అనే సంగతి పక్కన పెడితే, ఎందుకంటే వాటిని ఎవరు ఆపలేరు, ఎందుకంటే ప్రకృతి ప్ర ప్రకోపాన్ని మనం ఎవరు ఎదుర్కోలేం, అందరికీ తెలిసిందే. కాకపోతే జరిగే నష్టాన్ని మనం తగ్గించవచ్చు, జరిగే నష్టాన్ని మనం తగ్గించవచ్చు. చాలామంది నేను నిజానికి వీడియోస్ ముందే చేయొచ్చు, వీడియో ముందే చేయొచ్చు, ఇన్ని రోజులు ఎందుకు ఆగి చేస్తున్నాను రా అంటే నేను చాలా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశాను. అంటే అక్కడ ఏంటి పరిస్థితి, ఏముంది, అక్కడ ఏం జరుగుతుంది, అసలు దాన్ని ఏమంటారు, లోతట్టు ప్రాంతాలు పక్కన పెడితే అసలు వరద ప్రభావితం లేని ప్రాంతాల్లో కూడా నీళ్ళు ఎట్లా వస్తున్నారా అంటే ఇట్లాంటివన్నీ నేను కనుక్కొనే చెప్తున్నాను. ఈ సింగనర్ ఇవన్నీ ఎగువ ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాల సంగతి పక్కన పెట్టండి, ఇవన్నీ ఎగువ ప్రాంతాలు, ఇక్కడ కూడా నీళ్ళు వస్తున్నాయి. అంటే ఆ బుడమేరు గేట్ ఎత్తేయడం వల్ల ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే వాటర్ ఎక్కువైనప్పుడు గేట్లు ఎత్తేస్తారు, అది తప్పదు. కాకపోతే కనీసం గేట్ ఎత్తే ముందు, వాటర్ రిలీజ్ చేసే ముందు ఒక ముందస్తు హెచ్చరిక ఇవ్వకపోతే ఎట్లా? సరే హెచ్చరి గేట్లు ఎత్తుతున్నారని తెలుసు కదా గవర్నమెంట్కి, గవర్నమెంట్కి తెలియకుండానే జరుగుతుందా? వారు నీళ్ళు ఎక్కువ వస్తాయని తెలుసు కదా, నీళ్ళు ఎక్కువ వస్తాయనే కదా గేట్లు ఎత్తేది, అది తెలుసు కదా. కనీసం గేట్లు చెప్పకుండానే ఎత్తుతానము, కనీసం అక్కడ ఎవరైనా సహాయక చర్యలు చేయడానికి ఫైర్ సిబ్బందినో లేకపోతే డిపార్ట్మెంట్నో లేకపోతే ఎన్డీఆర్ఎఫ్నో ఓకే ఇట్లాంటివన్నీ ముందే పంపించచ్చుగా. సరే ఎమర్జెన్సీ గేట్లు ఎత్తుతారని అనుకుందాం, రెడ్ అలర్ట్ జారీ చేయకుండానే గేట్లు ఎత్తినారు అనుకుందాం. ఏ గేట్లు ఎత్తంగానే నీళ్ళు ఎక్కువ వస్తాయని తెలిసిన ప్రాంతాల్లోకి సహాయక చర్యలు, సహాయక బృందాలని ముందే పంపించచ్చుగా. తీరా మునిగిన తర్వాత అదేదో అంటారే, కొంపలు అంటుకుపోయినాక నీళ్లు తెచ్చినట్టు తీరా మునిగిపోయినాక వస్తే ఎట్లా? కొన్ని వీడియోస్ అయితే చూస్తానని బోట్లు ఎక్కించుకోవాలంటే డబ్బులు అడుగుతున్నారంట. అసలు బోట్ల నిజానికి అది విజయవాడ ప్రాంతం, అక్కడ బోట్లకు కొదవే ఉండదు. సో నాటు బోట్లు పక్కన పెట్టండి, ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో కొన్ని బోట్స్ ఉంటాయి కదా, ఎయిర్ బోట్స్, అక్కడ ఉన్నవి సరిపోలేదు అనుకోండి. వేరే స్టేట్స్ నుంచి, పక్క రాష్ట్రం నుంచి, ఆ పక్క రాష్ట్రాల నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సహాయక చర్యలను హెల్ప్ తీసుకుంటే తప్పేముంది? ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉంది కదా, పది గంటల్లో తెప్పియచ్చు పక్క రాష్ట్రాల నుంచి. ఇంకా గట్టి గవర్నమెంట్ తలుచుకుంటే నాలుగైదు గంటల్లో తెప్పియచ్చు. ఎందుకు తెప్పిలేదు? ఆ మాత్రం తెలీదా? చేయాల్సినవన్నీ చేయకుండా అర్ధరాత్రి రెండు వరకు తిరిగేం లాభం, మూడు వరకు తిరిగేం లాభం, తెల్లవార్లు తిరిగేం లాభం? అధికారుల్ని చేయి చేయమంటే వాళ్ళు ఎక్కడి నుంచి చేస్తారు? ఇది ఎట్లుంటుందంటే అత్త కోడలికి సరుకు లేకుండా వంట చేయమనిందంట, అట్లుంటుంది. కనీసం ఇట్లాంటివి జరుగుతా అన్నప్పుడు జరిగిపోయింది, ఇవన్నీ జరిగిపోయినప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు అక్కడ గవర్నమెంట్ తరపున కానీ లేదా ఎన్జిఓ తరపున కానీ అక్కడ సహాయక చర్యల్ని ఉధృతం చేయాలి కదా. నిమ్మకి నీరెత్తినట్టు అంత కొంప మునిగినాక తర్వాత తర్వాత విజిట్లకు రావడం. ఓ వీడియో చూసిన మూట్లు ఎత్తుతా అన్నట్టు ఇట్లా, ఆ వీడియోలో తెలియదు కానీ ఆ వీడియోలో మాత్రం ఫ్లాష్ దబ్బ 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 అని పడతాయి ఇట్లయితే ఇట్లే ఇట్లయితే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్.
పబ్ ఇక్కడ కూడా పబ్లిసిటీనే. ఈయన గారైతే ఏకంగా ఈయన ఈయన ఎందుకు రాలేదురా అంటే వస్తే సహాయక చర్యలకు ఇబ్బంది అంట. అంటే సీఎం వచ్చినప్పుడు ఎగబడిన జనము, జగన్మోహన్ రెడ్డి గారు నలుగురితో కలిసినప్పుడు ఎగబడిన జనము ఈయన వస్తే ఎగబడిపోతారా? ఆ పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. చెప్తే నమ్మేటట్లు ఉండాలి ఏమన్నా. ఇప్పుడు టాపిక్ వస్తా, volunteers. volunteers ఎద్దవ కారు కూతలన్నీ కూర్చున్నారు వాలంటీర్ల గురించి. ఇంట్లో పోతారు, అమ్మాయిలు నమ్మేస్తారు, ఇన్ఫర్మేషన్ అంతా లాగేస్తున్నారు, పార్టీ కోసం పనిచేస్తాను, ఎద్దవ కారు కూతలన్నీ కూర్చున్నారు. ఇప్పుడు ఏమైనారు? అదే వాలంటీర్లు ఉంటే ఈ పాటికి అంత ఇంత సహాయపడుతారు కదా. ఏమైనారు ఇప్పుడు అదంతా? ఇప్పుడు ఎట్లుంది పరిస్థితి? వాలంటీర్లు ఉంటే అంత ఇంత సహాయపడేవాళ్ళు కదా. అది పక్కన పెట్టండి. రేషన్ డెలివరీ విషయానికి వస్తే ఎండియు మొబైల్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్ని క్యాన్సిల్ చేసినారు. ఇప్పుడు ఏమైంది? అదే మొబైల్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్స్లో ఫుడ్ అంతా సప్లై చేస్తున్నారు. రూల్ ప్రకారం, మీ జీవో ప్రకారం వాడకూడదు కదా అవన్నీ. కొంచెమన్నా ఏదన్నా మనం చేసే దాంట్లలో, మనం మాట్లాడే దాంట్లలో నిర్ణయాలు తీసుకునే కొంచెమన్నా పనికొచ్చేట్టు ఉండాల. ఇప్పుడు చూడండి, అదే వాలంటీర్లు ఉంటే ఇన్ని ప్రమాదాలు జరిగేవి కాదు కదా. వాళ్ళే మొత్తానికి ఆపరని నేను చెప్పట్లే, కనీసం సహాయక చర్యలో అంత ఇంత వాళ్ళ తోడ్పాటు ఉండేది కదా. ఫుడ్ సప్లై విషయంలో కానీ, లేదా డిజాస్టర్ మేనేజ్మెంట్లో కానీ, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళని అలర్ట్ చేయడంలో కానీ, అక్కడ అక్కడ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేయడంలో కానీ వాలంటీర్లు ఉండి వాలంటీర్లు ఉండి ఉంటే అంత ఇంత హెల్ప్ అయ్యేది కదా. అక్కడ అధికారులకి హెల్ప్ అయ్యేది కదా, ప్రజలకి హెల్ప్ ఉండేవాళ్ళు, అధికారులకు హెల్ప్ ఉండేవాళ్ళు. ఎవరికి సర్వీసెస్ దొరుకుతానే, ఎవరికి సర్వీసెస్ దొరకట్లేదు ఒక క్లారిటీ ఉండేది కదా, ఎవరికి అవసరం ఉంది ఎవరికి అవసరం లేదని. కొందరైతే వీడియోస్లో వీడియోస్ పెడతారు, ఇక్కడ సార్ ఇక్కడ పలానా మంది ఉన్నారు, ఇక్కడ ముసలోళ్ళు ఉన్నారు, ఇక్కడ సహాయక చర్యలు అందడం లేదు, పంపించండి ఎవరన్నా ఉంటే అని ఆన్లైన్లో పెడతా అన్నారు. వాలంటీర్లు ఉంటే ఆ ఇన్ఫర్మేషన్స్ అన్ని ఈజీగా దొరుకుతుంది కదా. కనీసం ఇప్పటికైనా కనీసం ఇప్పటికైనా ఆలోచించి వాలంటీర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవడం చాలా మంచిది. ఇంకా ఇప్పుడు అయిపోలేదు, ఇంకా చాలా ఉంది, ఇంకా చాలా ఉంది. మూడు నెలలు అయింది, ఇంకా చాలా ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేం, పరిస్థితులు అట్లా ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మా తాత అంటే అంటే విన్నా నేను, ఒకళ్ళు వస్తే ఉంటే అతివృష్టి అయినా ఉంటుంది, లేకపోతే అనావృష్టి అయినా ఉంటుందంట. అంటే పడితే విపరీతంగానే పడతాయంట, లేకపోతే కరువు అన్నా వచ్చాదంట. ఆ ఒకళ్ళు గురించి నేను డైరెక్ట్గా చెప్పను, ఇది ఇప్పటికీ అందరికి అర్థమైపోయింది. కావాలంటే మీ ఇంట్లో ముసలి వాళ్ళని అడగచ్చు, ఈ పదం ఎవరి కోసం నేను వాడినాను అనేది. ఇప్పటికైనా వాలంటీర్ల యొక్క సేవల్ని గుర్తించండి. మొన్న అయితే పెన్షన్ విషయంలో వాలంటీర్ లేకుండానే ఇచ్చినాను. పెన్షన్లు ఇచ్చినంత ఈజీ కాదు ఇట్లాంటివన్నీ సహాయపడే సహాయక చర్యలు పాల్గొనడం. ఉద్యోగులు ఏం చేస్తారు? వాళ్ళు ఉద్యోగం చేస్తారు అంతే. ఉద్యోగం చేయడానికే వాళ్ళు ఉండేది, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
ఆయనవన్నీ చేయాలంటే వాళ్ళ చేత కూడా కాదు కదా, మిమ్మల్ని చేయగలరా? తర్వాత ఇక్కడ జనాల్ని కూడా చూసుకోవాలంటే ఉత్త ఉద్యోగుల చేత కాదు కదా. సహాయక చర్య సహాయక బృందాలు కూడా ఎన్న ఎన్నని చేస్తారు? ప్రతి చిన్నది చేయలేరు కదా, వాళ్ళకెట్లా తెలుస్తుంది ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఏం ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఎంతమంది ఉన్నారు, ఎక్కడ ముసలోళ్ళు ఉన్నారా, పిల్లోళ్ళు ఉన్నారు, ఎవరు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కడున్నారు, ఎక్కడ ఫస్ట్ సహాయక చర్యలు అవసరం అని వాళ్ళకెట్లా తెలుస్తాయి? మొన్న ఈ మధ్య ఈ న్యూస్లో చూసిన డ్రోన్లతో మస్కిటోతో చంపుతారంట. మస్కిటో చంపా చంపాల్సిన అవసరం లేదు కానీ ప్రస్తుతానికి ఆ డ్రోన్లతో ఏమైనా సర్వేలు చేసి ఆ డ్రోన్లతో ఎక్కడెక్కడ ఎవరెవరు ఉన్నారో కనుక్కొని కనీసం అట్లనే చేయండి. ఒక రైతుకు వచ్చింది ఐడియా, డ్రోన్తో సప్లై చేస్తాడు అక్కడ ప్రొవిజన్స్. ఒక రైతుకు వచ్చింది పొలాల్లోకి మందు స్ప్రే చేసే డ్రోన్తో తీసుకుపోయి ప్రొవిజన్ సప్లై చేస్తాడు. కనీసం అట్లాంటి వాళ్ళైనా ఫాలో కాండి. ఫస్ట్లో అయితే ఒక ఒక గ్రూప్ ఆఫ్ మీడియా, ఒక సెట్ ఆఫ్ మీడియా అంటే కరకట్ట పైన నీళ్ళే రాలేదు, అంతా ఫేక్, ఇప్పుడు నేను ఈడే ఉన్నాను. ఒకళ్ళైతే కొందరైతే సెల్ఫీ వీడియోస్, అన్ని పెయిడ్ వీడియోసే అవి. నేను ఇక్కడే ఉన్నాను, ఒక చిక్క ఒక చుక్క నీళ్లు లేవని చెప్పి ఎదవసోది. ఇప్పుడు ఆయన ఒప్పుకున్నారుగా, నీళ్ళు వచ్చినా అయితే ఏంటి ఇప్పుడు అని. ఏదో వాళ్ళ ఇల్లు మునిగిపోతే మాకేం ఒరిగేది ఏం లేదు, మాకు వచ్చేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే మేము ముందే మొత్తుకున్నాం, వద్దు, that is danger zone, అట్లాంటి చోట క్యాపిటల్ వద్దు, అట్లాంటి చోట కొత్త బిల్డింగ్స్ వద్దు అని మొత్తుకున్నాం. ఇప్పటికైనా నమ్మండి. ఎందుకు వద్దన్నాం? రాజకీయంగా కాదు, ఏదన్నా సరే మనం చేసే ముందు ఆలోచించి చేయాల. మూర్ఖంగా ఒకటే పట్టు పట్టకూడదు. వాలంటీర్లు అవసరం ఉంది రాష్ట్రానికి, ఇప్పటికైనా గుర్తించండి. సచివాలయ వ్యవస్థ చాలా అవసరం ఉంది. ఆ ఉద్యోగులను అక్కడే ఉంచండి, ఊరికే పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క ఉద్యోగిని, శానిటేషన్కి, పోలీస్కి, వెల్ఫేర్కి, ఎడ్యుకేషన్కి, పంచాయతీకి, రెవెన్యూకి అన్ని ఊరికి ఊరికే పెట్టలే, డబ్బులు ఎక్కువై పెట్టలే. ఇప్పుడు వాళ్ళందరూ అవసరం ఉంది కదా. ఇప్పుడు పలానా శాఖలో వాళ్ళ అక్కడే ఉంటే ఆ శాఖ ఉద్యోగస్తులందరూ పనిలో నిమగ్నమయ్యే వాళ్ళు కదా. వాళ్ళ కింద ఆ పలానా సచివాలయం కింద ఇంతమంది వాలంటీర్లు అనే ఉండేవాళ్ళు, వాళ్ళు మ్యాపింగ్ అయ్యేవాళ్ళు. ఆ వాలంటీర్ కింద ఇన్ని కుటుంబాలను మ్యాప్ అయ్యేటివి. టెన్షన్ ఏం లేకుండా ప్రతి వాలంటీర్కి ప్రతి సచివాలయానికి బాధ్యతలు ఇప్పే అప్పగిచ్చేసింటే వాళ్ళే చేసేవాళ్ళు కదా. అవును, నా కింద ఉన్న వార్డ్స్లో, నా కింద ఉన్న గ్రామాల్లో ఇన్ని ఇల్లులు ఉన్నాయి, ఆ ఇన్ని ఇంటికి ఇంతమంది వాలంటీర్లు ఉన్నారని చెప్పి వాళ్ళు వాలంటీర్లు పని అప్పు చెప్తే ఆ వాలంటీర్లు నా కింద ఇన్ని హౌసెస్ ఉన్నాయి, ఆ పలానా హౌసెస్లో ఆ జనాభా ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి హెల్ప్ అవసరం, వీళ్ళందరూ పలానా చోటు ఉన్నారు, రిలీఫ్ సెంటర్ ఇక్కడ ఉంది, ఎట్లా తీసుకుపోవాలని చెప్పి వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించేవాళ్ళు కదా. ఇప్పుడు చూడండి గజిబిజి గందరగోళం. అక్కడ సహాయక చర్యలు చర్యలు చేసే వాళ్ళు కూడా ఎక్కడికైనా పోతారు, ఎవరి దగ్గరైనా పోతారు, ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేకుండా. ఎవరెవరు చెప్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది. ప్రజలకి ప్రభుత్వానికి మధ్యలో కమ్యూనికేషన్ కట్ చేసేసి ఇప్పుడు దేవుని పైన భారం వేసుకుంటామంటే ఎట్లా? ఇంక గవర్నమెంట్ ఉండేది ఎందుకు? ఇంకా మీరుండేది ఎందుకు?
ఇప్పటికైనా గుర్తించండి, వాలంటీర్లు రాష్ట్రానికి చాలా అవసరం, సచివాలయ వ్యవస్థ చాలా అవసరం. క్యాపిటల్ అక్కడ కట్టడం కష్టం. ఇప్పటికైనా గుర్తించండి, నష్టపోతారు. అంతేలే, మీది పోయేదేముంది? రాష్ట్రం డబ్బు, ప్రజల డబ్బు, మీది పోయేదేముంది? మీ భూముల లెక్క మీకు వచ్చాది, అక్కడ నా బిల్డింగ్లు లేచి మీ లెక్క మీకు వచ్చాది. మీది పోయేదేముంది? ప్రజల సొమ్మే కదా. పదకొండు వందలు కాకపోతే పదమూడు వందల కోట్లతో కట్టించండి, రెండు వేల మూడు వందలతో కట్టించండి, ఏమైనా కట్టించండి. వరదలు వస్తాయి పోతాయి, ఆ టైంకి మీ లెక్క మీకు వచ్చాది. అదే కదా. ఇంకా డబ్బులు లేవు రాష్ట్రంలో, ప్రజల దగ్గర కూడా డబ్బులు లేవు. వృధా చేయొద్దండి దయచేసి, ప్రజల సొమ్ముని వృధా చేయొద్దండి.